Hello hi, welcome to Sripathi creations Jyothi. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు కామెంట్ చెప్పండి. సో ఈ వీడియో ఒక 10-15 డేస్ బ్యాక్ వీడియో అనమాట. ఇక డైలీ వీడియోస్ ఏం షూట్ చేయట్లేదు నేను లాంగ్ వీడియోస్ విషయానికి వచ్చేస్తే. ఎందుకంటే లాంగ్ వీడియోస్ డైలీ పెట్టినా కానీ, డే బై డే పెట్టినా కానీ, 3-4 డేస్కి పెట్టినా కానీ అంత రీచ్ ఉండట్లేదు, వ్యూ ఉండట్లేదు. సో అలాంటప్పుడు పెట్టి కూడా వేస్ట్ కదా అని చెప్పేసి లాంగ్ వీడియోస్ అయితే వీక్లీ వన్ అట్లా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా. సో ఏంటంటే ఇంకా నా యూట్యూబ్ విషయానికి వచ్చేస్తే చెప్పుకుంటే సిగ్గుసేట అన్నట్టు. సో ఏంటంటే ఒక్క వీడియో వైరల్ అయిందన్నమాట. 1-2 వీడియోలు నాకు మోనిటైజేషన్ అయిన కొత్తలో ఒక 2-3 వీడియోలు అనుకుంటా వైరల్ అయినాయి. ఒకటి మాత్రం లాంగ్ వీడియో చాలా వైరల్ అయిందనమాట. 3-4 ల్యాక్స్కి వెళ్ళింది ముద్రా లోన్ గురించి వీడియో చేస్తే. దానికి మాత్రం నేను మంచి రెవెన్యూ తీసుకున్నాను అనమాట. వెంట వెంటనే 3-4-5 మంత్ దాకా మంచి పేమెంటే తీసుకున్నాను. టపా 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 అని 5 నెలలు అట్లా వచ్చినాయి అనమాట. సో ఆ తర్వాత వీడియోలు ఇక రీచ్ ఎక్కువ లేదనమాట. సో అప్పటి నుండి ఇక లాస్ట్ ఇయర్ నేను తీసుకున్న పేమెంట్ ఇక అప్పటి నుండి ఇప్పటి వరకు పేమెంట్ లేదు, ఏం లేదు యూట్యూబ్లో. సో అట్లా ఉంటుందన్నమాట. మనకి షార్ట్ వీడియోస్కి ఎక్కువ ఏం రాదనమాట, మనీ రెవెన్యూ ఏం రాదు. లాంగ్ వీడియోస్ మాత్రం వైరల్ అయితే మంచి రెవెన్యూ వస్తుంది అనమాట. సో ఇప్పుడు లాంగ్ వీడియోస్ ఇంకా రీచ్ లేనే లేదు నా ఛానల్లో. సో అందుకని చెప్పేసి ఇంకా పడుతుంటాయి చిన్నగా ఏదో $100 పూర్తయిన తర్వాత మాత్రమే మన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తారనమాట. సో ఇంకా $40 ఉన్నా, $90 ఉన్నా, $98 ఉన్నా కానీ పడవు. సో అది నేను యూట్యూబ్కి పెట్టింది తక్కువే మనీ, నేను ఎక్కువ పెట్టుబడి ఏం పెట్టలేదు. ఒక ట్రైప్యాడ్ తీసుకున్నాను. నా దగ్గర ఉన్న మొబైల్తోనే నేను ఫస్ట్ నుంచి కూడా వీడియోస్ షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. నాకు పెద్ద పెద్ద మొబైల్స్ కావాలి, ఇంకా పెద్ద పెద్ద అవి కావాలి ఇవి కావాలని నేనేం తెచ్చుకోలేదు. సో నేను ఒక్క రూపాయి కూడా యూట్యూబ్ గురించి పర్సనల్గా అయితే నేను ఏమీ పెట్టలేదన్నమాట. సో నా దగ్గర ఉన్న మొబైల్తోనే నేను వీడియోస్ అయితే షూట్ చేస్తున్నా. నేను ఒక 5 మంత్ అట్లా పేమెంట్ కూడా తీసుకున్నా, మంచి పేమెంటే తీసుకున్నా, పర్వాలేదు. కానీ దీంట్లో ఏంటంటే రిస్క్ ఎక్కువ ఉంటుంది అనమాట, చాలా రిస్క్ ఉంటుంది. వీడియోస్ పోస్ట్ చేసే మనమే కాదు, మన ఫ్యామిలీ కూడా సఫర్ కావాల్సి వస్తుంది అనమాట. సో నిజానికి ఫ్యామిలీ సపోర్ట్ చాలా అవసరం. వీడియో షూట్ చేయాలంటే మాత్రం చాలా కష్టం, ఒక మనిషి ప్రత్యేకంగా ఉండాలి. సో మనం ఎడిటింగ్ చేసుకున్నా వీడియో షూట్ చేసే వాళ్ళు కావాలి, ఇక అన్నీ ఫ్యామిలీ సపోర్ట్ అయితే కావాలన్నమాట. ఒక్కొక్కసారి ఇక దీని మీదనే మొత్తం ఫోకస్ పెడితే ఇంట్లో పనులు అట్లనే ఆగిపోతాయి ఉంటాయి అన్నమాట. సో ఇంటి పనులు అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ చేయాలంటే మాత్రం కష్టమే అనిపిస్తుంది, రిస్కే ఉంటుంది. సో ఏం చేస్తాను చెప్పండి, బయటికి వెళ్ళి వర్క్ చేసే చదువులు లేవు, చెమటోడ్చి కష్టపడే అంత పనిమంతులం కాదు. ఇక ఏదో స్టార్ట్ చేశాను కదా అని చెప్పేసి ఇక అట్లనే లాక్కొస్తా ఉన్నాను అనమాట. అనుకున్నంత రీచ్ ఏం లేదు నిజానికి, బాధ అనిపిస్తుంది అనమాట అప్పుడప్పుడు. సో కంటెంట్ అంటారు కానీ కంటెంట్ గింటెంట్ ఏం కాదండి. యూట్యూబ్లో మాత్రం మంచి లక్ ఉంటే మాత్రం ఇక మంచిగా దూసుకెళ్ళొచ్చు అనమాట. మంచి పేమెంట్ ఉంటుంది. ఏం చేస్తాం, అదృష్టం ఉండాలి దేనికైనా కానీ. సో పోనీలేండి, కొంచెం నన్ను అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇట్లా ఉంటుందన్నమాట యూట్యూబ్ పరిస్థితి. ఫ్యామిలీ మొత్తం కూడా సఫర్ కావాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. ఇక వీడియోలు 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 అని వీడియోల ధ్యాసలోకి వెళ్తే ఏం పనులు ఉన్నాయి, ఆ పొయ్యి మీద ఏమున్నది, ఆ మనుషులు తిండి కోసం వెయిట్ చేస్తారు, అవన్నీ కూడా మర్చిపోవాల్సి వస్తుంది అనమాట. మర్చిపోయిన రోజులు కూడా ఉన్నాయి, తిట్లు పడ్డ రోజులు కూడా ఉన్నాయి అనమాట. అట్లా ఉంటుంది. సో ఏం లేదు, మీరు కూడా నా ఫ్యామిలీ మెంబర్స్ అని నేను అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇదేంటంటే మా అల్లుడి పెళ్ళికి పోయే ముందు రోజు వ్లాగ్ అన్నమాట ఇది. సో ఇక ఆ రోజు ఏంటంటే ఈ మధ్యాహ్నం లంచ్ కోసం పచ్చిమిర్చి tomato chutney చేసిన అనమాట. మా వారికి ఈ చట్నీ అంటే చాలా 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 ఇష్టం అన్నమాట. సో ఈ చట్నీ కోసం అని చెప్పేసి నల్ల మిర్చి అంటే పచ్చిమిర్చి కొంచెం బ్లాక్ ఉంటాయి కదా, ఆ మిర్చి తెచ్చుకున్నాడు. సో ఆ మిర్చితో చేయమంటే చేసిన అనమాట. మంచిగా వేయించి మంచి టేస్టే వచ్చింది చట్నీ అయితే. అప్పుడప్పుడు ఇట్లా స్పైసీగా కూడా తింటామండి మేము. ఏమంటారు, చికెన్ వండినా కారం వేసినా కానీ కొంతమంది కామెంట్ చేస్తూ ఉంటారు, ఇంత కారం తినేదని. అవునండి, కారం ఎక్కువే తింటాం అనమాట మేము. ఉప్పు విషయానికి వచ్చేస్తే చాలా తక్కువ తింటాం, కానీ కారం అయితే బాగానే లాగిస్తాం మేము. ఏదైనా ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కదా, సో అదనమాట. సో తింటే చికెన్ తింటాం, లేకుంటే ఇట్లాంటి రోటు పచ్చళ్ళు ఇక అన్నీ తింటామండి మేము. సో ఇట్లా ఉంటుంది. ఇంకా నాన్ వెజ్ విషయానికి వచ్చేస్తే మా ఇంట్లో ఎక్కువ చికెనే వండుతాయి, ఇక మటన్ తక్కువే. ఇక మటన్ నేను ఒక్కదాన్ని ఇష్టపడతా, మా వాళ్ళు ఎవరు ఇష్టపడరు అనమాట. పిల్లలు అయితే అసలు దగ్గరకు రానియరు. ఇక చేపల విషయానికి వచ్చేస్తే మా ఆయనకైతే అసలే తినరాదు వాటిని. ఏంటంటే చిన్నపిల్లల కంటే అద్మానంగా తింటాడు. సో ఇక మా పిల్లలు కూడా తక్కువే. ఇక నేను ఒక్కదాన్ని తింటే ఏం తింటే ఇంక అందుకని చెప్పేసి చేపలు కూడా తక్కువే మా ఇంట్లో, ఎక్కువ చికెనే వండుకుంటాం అనమాట. సో ఇక తింటే చికెను, లేకుంటేనేమో ఇట్లా ఇక అన్నీ కవర్ చేస్తూ ఉంటాను అనమాట నేను పిల్లల కోసం అని చెప్పేసి ఆకుకూరలు అవన్నీ కూడా వండుతూ ఉంటాను. సో ఏంటంటే ఆ మధ్యన ముసురు పెట్టింది కదా, నిజానికి మేమైతే చాలా భయపడ్డామండి. మా అన్నయ్య కొడుకుది, మా అల్లుడిది పెళ్ళి ఉన్నదనమాట. ఏంటి ఈ పెళ్ళికి వర్షం ఏంది ఇట్లా స్టార్ట్ అయిందని చెప్పేసి మేమైతే నిజంగా చాలా భయపడ్డాం అనమాట. ముసురు పెట్టింది ఒక 2-3 డేస్ అట్లా డే అంతా పడుతూనే ఉంది, నైట్ అంతా కూడా పడుతూనే ఉంది అనమాట సన్నగా. ఇక రేపు పెళ్ళికి వెళ్ళాలి అన్న రోజు వ్లాగ్ అనమాట ఇది.
సో ఈరోజైతే చాలా స్పెషల్ పండ్లు పెట్టుకున్నాను అనమాట. gorintaku ఉంది మిక్సీ పట్టేది. సో మా అమ్మ gorintaku కోసి మా తమ్ముడికి ఇచ్చిరమ్మని చెప్పేసి వెళ్ళిందనమాట. సో ఇక మా తమ్ముడు వచ్చి ఇచ్చి వెళ్ళిండు. ఇంకా gorintaku పట్టి మిక్సీ పట్టుకొని పెట్టుకోవడం అదే పెద్ద పని అన్నమాట. ఎందుకంటే అది పెట్టుకుంటే ఏం పనులు అయితే చెప్పండి, ఒక 3-4 అవర్స్ అయినా కదలకుండా కూర్చోవాలి నైట్ టైంలో. సో మా అమ్మ కొన్ని రేగి పండ్లు ఎక్కడ తెచ్చిందో ఏమో కానీ ఈ రేగి పండ్లు కూడా పంపించింది. నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట ఈ రేగి పండ్లు. మా పిల్లలకైతే ఇవేంటియో కూడా తెలియదంట, నిజానికి తెలియదులేండి, నేను ఎప్పుడు కూడా కొనలేదు పెట్టలేదు వాళ్ళకి. సో అది ఇంత క్వాంటిటీలో ఉందా, ఇక మిక్సీ గిన్నెలో వేసాను ఇది. నా మిక్సీ గిన్నె అయితే టప్పని ఒకే దెబ్బకి ఆగిపోయింది అనమాట. సో ఆ పక్కన ఆమెని సిస్టర్ని అడిగి తీసుకొచ్చుకొని ఇదంతా గోరంటాకంతా మిక్సీ పట్టి పెట్టుకున్నాను అనమాట నిజానికి. సో అట్లా ఉంది నా పరిస్థితి ఆ రోజైతే. ఇక బట్టలన్నీ వాషింగ్ మిషన్ వేసిన అనమాట. ఇంకా బట్టలన్నీ ఆరేయడం, ఇంకా ఆ రోజైతే ఇంకా ఈ పనులన్నీ సరిపోయినాయి అనమాట. ఈ గోరంటాకు డేలోనే పట్టి పెట్టుకున్నా కానీ ఇక నైట్ టైంలోనే పెట్టుకున్నా అనమాట. ఇక నేను గోరింటాకు పెట్టుకొని కూర్చుంటే ఏం పనులు అయితే, ఇక మా వారు వచ్చిందంటే అది తీసుకురా ఇది తీసుకురా ఇది తీసుకురా అది తీసుకురా అని ఒకటే అరుస్తూ ఉంటాడు అనమాట. సో ఇంక అందుకని చెప్పేసి నైట్ టైమే పెట్టుకున్నాను. ఇక నైట్ టైం అయినా అంత ఇంత అవుతుందా చెప్పండి. మా పిల్లలు తిన్న తర్వాత, మా హస్బెండ్ తిన్న తర్వాత అవన్నీ కడిగి అవన్నీ శుద్ధి చేసుకొని ఇక గోరింటాకు పెట్టుకునేసరికి 11 o'clock అయిందనమాట. ఆ 11 o'clockకి పెట్టుకుంటే 3-3:30కి అట్లా ఇక అంతా తీసేసి స్నానం చేసి అప్పుడు పడుకున్నాను అనమాట. సో అట్లా ఉంటుంది. గోరింటాకు పెట్టుకోవడం కూడా చాలా సఫరే అనిపిస్తుంది నాకైతే. ఇదేంటంటే పెళ్ళికి వెళ్ళిన తర్వాత వ్లాగ్ అనమాట. సో ఇది మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో మా పిన్ని వాళ్ళ బిడ్డ అనమాట. సో ఇక్కడ మేమందరం అక్క చెల్లెళ్ళం అన్నమాట ఇక్కడ. సో మా వారేమో పడుకున్నాడు, మంచిగా గోరంటాకు పెట్టమని పడుకున్నారనమాట. సో మా వారి పక్కన కూర్చున్నది మా పిన్ని కోడలు అనమాట. సో ఇక్కడ రెడ్ కలర్ శారీ మా సిస్టరు, ఆ తర్వాత ఇక శారీ మడత పెట్టుకుంటుంది కదా ఆమె కూడా మా సిస్టరే అనమాట, మా పిన్ని కూతుర్లు. సో చాలా డేస్ తర్వాత కలుసుకున్నాం మేమందరం కూడా. సో అందుకని చెప్పేసి చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నాం. అక్కడ ఏంటంటే మా విష్ణుప్రియం అందరికీ కోనేస్తూ ఉందన్నమాట. మొత్తం కూడా మెహందీ పెడతా ఉందన్నమాట. సో ఆ రోజు కూడా పడుకునేసరికి 12 o'clock అట్లా అయిందనమాట. 2 days నిజంగా నిద్ర లేదు. సో అందుకని చెప్పేసి నేనైతే చాలా అంటే చాలా సఫర్ అయినా అనమాట. నేను చేసింది ఏం లేదు కానీ ఇట్లా ఏంటంటే ఎక్కడికన్నా ఏమన్నా పెళ్ళి ఉన్నా ఫంక్షన్ ఉన్నా అదొక హ్యాపీనెస్ అనమాట ఇంకా. సో అట్లా ఉంటుంది. మా వారికి అయితే గోరంటాకు అంటే చాలా ఇష్టం. ఆయనకు కూడా గోరంటాకు అంటే చిన్నప్పటి నుండి బాగా పండుతుందంట. మా ఆయనకు కూడా అంట పేర్లు పెట్టేవాళ్ళంట, గోరంటాకు పండితే మంచి పెళ్ళం వస్తుంది అని చెప్పేసి. సో ఏం చేస్తాం. ఇక్కడ ఏంటంటే మంచిగా మా అల్లుడి పెళ్ళిలో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అనమాట. చాలామంది డ్యాన్సర్స్ వచ్చిర్రు. సో ఇవన్నీ కూడా ప్రోగ్రామ్స్ మంచిగా జరిగినాయి అనమాట. ఎట్నో ఆ రోజు పెళ్లి రోజు మాత్రం వర్షం రాలేదు, అమ్మయ్య బయటపడ్డం అనిపించింది అనమాట. సో మొత్తానికి పెళ్ళి అయితే చాలా హ్యాపీగా జరిగింది. సో ఇట్లా ఏంటంటే ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా వీడియోలు పెడదామంటే వాళ్ళ పర్మిషన్ నేను తీసుకోలేదన్నమాట. ఇక వాళ్ళ పర్మిషన్ లేకుండా యూట్యూబ్లో మనం వాళ్ళని పెట్టడం కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి వాళ్ళనైతే ఇంతవరకు కూడా యూట్యూబ్లో ఏం పెట్టలేదు. చిన్న చిన్న డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి అయితే పెట్టినా అనమాట. సో ఇది మొత్తానికైతే పెళ్ళి మంచిగా జరిగింది, వర్షం ఏం లేదు, అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిపోయింది అనమాట. ఓకేనా? మీరందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఓకేనా? ఇంకా మీకు ఏమన్నా మన వీడియోస్ గురించి డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు.